Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, వాటి వీడియోలో వైస్సార్ cheyutha నాలుగో విడతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది గత వారం నుంచి అర్హులైన వారి బ్యాంకు ఖాతాలో జమ అవుతూ వస్తున్నాయి. ఇకపోతే కొంతమంది అన్న మాది పలానా జిల్లా, మాకు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మా బ్యాంకు ఖాతాలో జమ అయిందని కూడా కామెంట్ చేస్తున్నారు. ఇకపోతే చాలామంది మాది పలానా డిస్ డిస్టిక్ కానీ మాకు ఇంకా డబ్బులు అనేది జమ కాలేదన్న, కారణం ఏంటి, ఎప్పటి నుంచి వేస్తారు ఏంటి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అన్న అనేసి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈ వైస్సార్ cheyutha ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగో విడతకు సంబంధించి కొంతమంది లబ్ధిదారులకి అన్ని రకాలుగా అర్హులుగా ఉన్నా కూడా అటువంటి వారికి ఈ పద్దెనిమిది వేలు అనేది ఆపేయడం అయితే జరిగింది. ఎందుకు ఆపేశారు, కారణం ఏంటో కూడా చెప్పండి అన్న అనేసి చాలామంది అడుగుతున్నారు. పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు ఇస్తాను, ఎందుకు ఇవ్వరు ఏంటి అనేసి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. వైస్సార్ cheyutha నాలుగో విడత డబ్బులు కనుక మీకు రాకపోవడానికి ముఖ్యంగా రెండు కారణాలు అయితే ఉన్నాయి. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే విధవ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్కరూ విధవ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వారికి ఈ పద్దెనిమిది వేలు అనేది రావు ఫ్రెండ్స్. అలాగే వికలాంగుల పెన్షన్ కూడా ఎవరైతే తీసుకుంటున్నారో వారికి కూడా ఈ పద్దెనిమిది వేలు అనేది రావు. అలాగే గవర్నమెంట్ నుంచి ఏదైనా సరే పెన్షన్ అనేది లబ్ధి పొందుతున్నట్లయితే వారికి కూడా ఈ వైస్సార్ cheyutha అనేది లబ్ధి పొందడానికి వీలు లేదని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు పెన్షన్ వస్తున్నదా లేదనేసి మీకు తెలుస్తుంది కాబట్టి అటువంటి వారు ఎవరికి ఈ పద్దెనిమిది వేల డబ్బులు అనేది పడవు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.